హాయ్ అండి, హాయ్ అండి. నాన్ వెజ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇప్పుడు మనం చేసుకోబోతున్నాం చికెన్ ఫ్రై. చాలా ఈజీ వేలో చేసుకోబోతున్నాం. ఈ ఒకసారి ఇది ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకుంటారు. ఇందుకోసం నేను 1.5 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులోకి ఒక గిన్నె కొబ్బరి ఇట్లా తురుముకొని వేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె తీసుకొని వేసుకొని అందులోకి 5-6 లవంగాలు, కొంచెం చెక్క, ఒక ఇలాచి, అలాగే 7-8 మిరియాలు, కొద్దిగా అల్లము, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక వెల్లుల్లి రెబ్బ అంతా ఒలుచుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ఇదంతా కొద్దిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ మసాలా అంతా. ఈ మసాలానే మెయిన్ రెసిపీకి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటూ ఇది ఫ్రై అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా నేను మొత్తం వేసుకుంటున్నాను. మసాలా మొత్తం వేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఈ మసాలా మొత్తము. ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఇది సిమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను నేను. మీ కారం సరిపడా వేసుకోండి. వేసుకొని కలుపుకోవాలి. కారం ఉప్పు అంతా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. కారం ఘాటు వాసన పోయేంత వరకు కొద్దిగా కొద్దిసేపు వేపుకుంటే ఈ మసాలా ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగుంటుంది చికెన్ ఫ్రై. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం చికెన్ తీసుకోవాలి. కడిగి తీసుకున్నాను నేను, ఉప్పు పసుపు వేసి కడిగి తీసుకొని వేసుకుంటున్నాను చికెను. ఇలా వేసుకొని కలుపుకోవాలి చికెన్ మొత్తాన్ని నీట్గా అంత ముక్కలకి బాగా మసాలా అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. చికెన్ని చికెన్ పీసెస్కి బాగా పట్టేటట్టు మసాలా అంతా ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లోనే పెట్టుకొని కలిపి కొద్దిసేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని చూడండి కొద్దిగా వాటర్ వచ్చాయి కదా, ఇలా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మరి ఇంకొద్దిసేపు ఇంకొక 5 మినిట్స్ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని మరీ మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. మూత పెట్టుకొని ఫ్రై ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత చూడండి అయిపోయింది ఇంకా చికెన్. దీనిలో వాటర్ ఏం అవసరం లేదు, మనం చేసుకునే చికెన్ ఫ్రై కదా, అందులోనే వాటర్ వస్తాయి కాబట్టి సిమ్లో చేసుకుంటాం కాబట్టి ఇలా వాటర్ అవసరం లేదు. ఇలా అయిపోయింది చూడండి, జ్యూసీ జ్యూసీ చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. లాస్ట్లో వేసుకొని కలుపుకోవాలి ఒకసారి అలా.
కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లోనే చేసుకోవాలి మొత్తం ప్రాసెస్. ఫ్లేమ్ పెంచితే మాడిపోతుంది. చూడండి, ముక్క ఉడికిందా లేదో చూద్దాము. చూడండి ఎంత బాగా కుక్ అయిందో చికెన్ పీస్. చూడండి, వాటర్ ఏం వేయనవసరం లేదు, ఇలా వాటర్ వేయకోకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు చపాతీలోకైనా పూరీలోకైనా అన్నంలోకైనా, ఇప్పుడు మనం పప్పు చేసుకుంటాం కదా, సైడ్లోకైనా తింటే చాలా బాగుంటుంది. Thanks for watching.